ఈ గడ్డివాము పట్టణాల్లో ఎక్కడైనా చూసారా? ఇది చూడంగానే మనసుకి గ్రామీణ వాతావరణం, మన పశుపక్షాదులు, పాడి పంట గుర్తుకు రావటం జరుగుతుంది. వాటికి మేత, పశువులకి, ఆవులకి, గేదెలకి మేత. ఇది మనం పట్టణాల్లో ఎక్కడైనా చూడగలుగుతామా? చూడటమే కష్టం, మహాభాగ్యం. గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి గొప్పతనం. వాన పడ్డప్పుడు కానీ ఉత్తప్పుడు కానీ ఈ గడ్డిలోంచి మంచి వాసన వస్తుంది, ఒక రకమైన వాసన. ఇది ఎంతమంది ఆస్వాదించారో చెప్పండి. ఓం నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ. గోమాతని రక్షించుకుందాం, గోమాతను కాపాడుకుందాం. సకల దేవతల కొలువైన నిలయం గోమాతలోనే. ఈ పాకని, ఇట్లాంటి పాకని మనం పట్టణాల్లో ఎక్కడైనా చూడగలుగుతామా? చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ పాక. గ్రామీణ వాతావరణంలో పోయిన ఇది గ్రామీణ వాతావరణంలో ఉన్న గొప్పతనం. మంటాడ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం.
ఇంత పెద్ద చెట్టు అవుతుంది అంటే ఎవరు వస్తారు? ఇక్కడ గుళ్ళ గుళ్ళల్లో ఉండాల్సిన చెట్టు.
కదంబ వృక్షం ఒక ఆకు.
మాత్రం కంపల్సరీ ఉంటుంది.
మంటాడ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం.